నమస్తే, welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరుపట్న కేంద్రంలో AV NEWS 2025 సంవత్సరానికి సంబంధించిన నూతన క్యాలెండర్ను AV NEWS ప్రతినిధి మహమ్మద్ అమీర్ ఆధ్వర్యంలో స్థానిక న్యాయవాదులు ఘనంగా క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజంలో పాత్రికేయులు చేస్తున్న సేవలను వెలకట్టలేమని తెలుపుతూ పాత్రికేయులు కొన్ని కొన్ని సందర్భాలలో వార్తలను సేకరించే సమయాల్లో తమ ప్రాణాలను సైతం పక్కన పెట్టి వార్తలను ప్రచురిస్తూ ప్రజలను చైతన్యవంతులుగా చేయడంలో వారి కృషి ఎనలేనిదని అన్నారు. కార్యక్రమంలో బార్ అసోసియేషన్ సభ్యులు, పలువురు స్థానిక న్యాయవాదులు, జర్నలిస్టు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మా తొర్రూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా యొక్క ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ న్యూస్ ఛానల్లో చాలా కవరేజ్ చేస్తున్నారు. మేము చేసే ప్రతి కార్యక్రమం కానీ, ప్రతి ఒక్క అబ్స్టైన్ కానీ, కోర్టు అబ్స్టైన్స్ కానీ, ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు కూడా మేము చేసే కార్యక్రమాలకు వాళ్ళు మాకు పూర్తి సహకారం అందిస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళకు కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు మా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతున్నందుకు మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి వాళ్ళ న్యూస్ ఛానల్ ఇంకా దినదిన అభివృద్ధి చెందుతూ అభివృద్ధికి రావాలని మా బార్ అసోసియేషన్ పక్షాన ఆకాంక్షిస్తూ thank you very much.
Thank you sir.